అందరికీ ప్రైజ్ the lord. నా పేరు అంజమ్మ. నేను గవర్నమెంట్ హాస్పిటల్లో ఇన్ఛార్జ్ నర్సింగ్ సూపరింటెండెంట్గా పనిచేయుచున్నాను. నేను మిజోరాం జిల్లా కోసం ప్రార్థిస్తున్నాను. స్తోత్రం, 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 స్తోత్రం. పరిశుద్ధుడు, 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 మహాగణుడు, మహోన్నతుడు, సర్వోన్నతుడు, సర్వసృష్టికర్త, మీ పాదాలకు వందనాలు తండ్రి యేసయ్య. ఒక్కసారి నైనా మిజోరాం ప్రాంతాన్ని జ్ఞాపకం చేసుకో తండ్రి రాజా, కృప చూపించండి తండ్రి యేసయ్య. మరి లంగ్లే జిల్లాను జ్ఞాపకం చేసుకో తండ్రి. ఆ జిల్లాలో ఉన్న నాలుగు మండలాలు ప్రభా, నూట తొంభై ఎనిమిది గ్రామాలను మీరు జ్ఞాపకం చేసుకో తండ్రి యేసయ్య. ఆ ప్రజలందరికీ నాయన రక్షణ కలగజేయ ప్రభా, నీకు స్తోత్రం తండ్రి యేసయ్య. నా దైవమాన రక్షక మీకు స్తోత్రం అయ్యా. నశించిన దాన్ని వెతికి రక్షించడానికి మీరు ఈ లోకానికి వచ్చారు ప్రభా తండ్రి. ఏ ఒక్క ఆత్మ నశించిపోకుండా కృప చూపించండి తండ్రి. ఆ ప్రజలందరికీ రక్షణ భాగ్యం దయచేసి మహింపొందుకో తండ్రి యేసయ్య. దేవా, నువ్వు సమీపంగా ఉన్నప్పుడే నువ్వు వేడుకోమని సెలవిచ్చిన తండ్రి, మీకు స్తోత్రం ప్రభా తండ్రి. అయ్యా, నీ వాక్యం తండ్రి యేసయ్య ప్రబలుచుండగా తండ్రి, అయ్యా తండ్రి నాయన అనేక బిడ్డల ప్రభా నీ వైపు త్రిప్పబట్టకు నీ సహాయం దయచే తండ్రి. అక్కడున్న లోకల్ లీడర్స్ కూడా జ్ఞాపకం చేసుకో తండ్రి యేసయ్య. కృప చూపించండి తండ్రి. అయ్యా ప్రభా, నీవే నిజమైన దేవుడవని లోకరక్షణ తెలుసుకునే కృప దయచే తండ్రి యేసయ్య. దేవా, మీకు వందనాలు తెలుసున్న తండ్రి, సహాయం చేయండి. స్టేట్ గవర్నమెంట్ కూడా జ్ఞాపకం చేసుకో తండ్రి యేసయ్య. మంచి పరిపాలన దయచే తండ్రి యేసయ్య. దేవా, అధికారాలు మీ యొద్ద నుండే దొరుకుతున్నాయి ప్రభా, నీకు స్తోత్రం తండ్రి యేసయ్య. కనికరించి వారితో మీరు మాట్లాడి తండ్రి యేసయ్య, మంచి పరిపాలన ఇచ్చుటకు నీ కృపా సహాయం దయచేయమని నజరేయుడైన యేసును వేడుకొంచు పరలోకం తండ్రి, ఆమేన్.